హాయ్ ఫ్రెండ్స్, ఇది చింత చిగురు రొయ్యలు అండి. దీని ప్రాసెస్ మొత్తం చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇలాగా కొమ్మలు లేకుండా ఇలా తుంచుకోవాలండి ఆకుని. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత పచ్చి రొయ్యలు అండి. ఈ రొయ్యలని ఇలా శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అందులోకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఉప్పు, కారం, పసుపు అన్నీ తగినంత వేసుకొని సరిపోద్ది. అలాగా ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేయించుకున్న తర్వాత అవి ఉప్పు వేసుకుని మగ్గబెట్టుకోవాలి ఫ్రెండ్స్. బాగా మగ్గుతాయండి. పసుపు కూడా వేసేసుకోవాలి, ఎందుకంటే మనం నెక్స్ట్ రొయ్యలు వేస్తాం కదండి. ఆ రొయ్యలు నీసు వాసన లేకుండా ఉంటాయి, బాగా మగ్గుతాయి ఫ్రెండ్స్. ఆయిల్లో బాగా ఉడుకుతాయండి. ఇప్పుడు అవి బాగా మగ్గిపోయిన తర్వాత రొయ్యలు వేసేసుకోవాలి. రొయ్యలు వేసుకున్న తర్వాత అలా కలుపుకుని మూత పెట్టేసుకుని మగ్గబెట్టుకోవాలండి. అవి వాటర్ వస్తాయి కదా ఫ్రెండ్స్, ఆ రొయ్యల్లోనే వాటర్ ఉంటుందండి. అది బాగా ఎగిరిపోవాలి. వాటర్ మొత్తం ఎగిరిపోయిన తర్వాత చూసారా వాటర్ ఎలా వచ్చిందో. అలా వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత అప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే పసుపు ఉప్పు వేసేసుకున్నాం కాబట్టి దాంట్లో కారం వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ కారం నేను సొంతంగా మిల్లుకి ఆడించుకున్నానండి. మిరపకాయలు అవి వేయించుకుని నేను సొంతంగా ఆడించుకున్న కారం అండి. అది బాగుంటుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కారం కొంచెం ఎక్కువ వేసుకోవాలండి, స్పైసీగా బాగుంటుందండి. పచ్చిమిర్చి కూడా నేను నాలుగు వేసాను ఫ్రెండ్స్, పెద్దవి. తర్వాత అది వేసేసుకున్న తర్వాత వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకుని మూత పెట్టేసుకుని బాగా ఎగరనివ్వాలి. దగ్గరకు వచ్చిన తర్వాత బాగా ఎగరబెట్టేసిన తర్వాత అది కూడా ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను నేను. ఆ గ్లాస్ వాటర్ చూసారా ఎలా ఉడుకుతుందో. అలా వాటర్ ఇంకా ఎగిరిపోయిన తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్ ఇది చింత చిగురు శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, ఆ చింత చిగురుని అందులో వేసేసుకోవాలి. మొత్తం అంతా వేసిన తర్వాత బాగా కలుపుకుని దాన్ని అంతా అటు ఇటు కలుపుకుని మూత పెట్టేసుకుని అది కూడా దగ్గరగా ఎగరనివ్వాలి. తర్వాత మీరు ఉప్పు అది చూసుకోండి ఫ్రెండ్స్, ఉప్పు సరిపోయిందో లేదో. నాకైతే సరిపోలేదు, మళ్ళీ కొంచెం వేసుకున్నాను నేను. కారం అంతా కరెక్ట్గా సరిపోద్దండి. ఇది చింత చిగురు పులుపు కాబట్టి కారంగా ఉంటే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఎవరికైనా తెలియకపోతే ఒకసారి ట్రై చేయండి. video ఫుల్గా చూసి నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లాస్ట్లో అలా కొత్తిమీర కరివేపాకు వేసుకుని దించేసుకున్నాను ఫ్రెండ్స్. అంతే, యమ్మీ యమ్మీ రొయ్యలు చింత చిగురు కర్రీ రెడీ. చూసారా ఎంత బాగుందో, చాలా టేస్టీ.